హలో అండి, welcome to Nimsy T V. ఎలాగున్నారు అందరండి? ఈ రోజు అయితే మన టాపిక్ వచ్చేసిండి వెండి గురించి తెలుసుకుందామంటే మన సబ్స్క్రైబర్ అయితే వెండిలో ఏమైనా ఉంటే చూపించమన్నారు. వారి గురించి నేను వీడియో చేస్తున్నానండి. ఇవి చూస్తు ఇవి చూస్తున్నారు చూడండి, ఇదంతా కూడా వెండి అండి. వెండి చైన్లు ఉన్నాయి, అలాగే వెండి bracelet ఉన్నాయి, వెండి పట్టీలు కూడా ఉన్నాయండి. అవన్నీ మీకు చూపిస్తానండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు చూస్తున్నారు చూడండి, ఇవన్నీ కూడా వెండి అండి. ఇవి వచ్చేసండి వెండి వచ్చి చైన్లు అండి. ఇవి కొంచెం మోటగా ఉంటాయి, అలాగే డిజైన్ కూడా ఇలాగ ఈ టైప్లో వస్తాయండి. సచిన్ టైప్ డిజైన్లో వస్తాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇవి కూడా చైన్లే. ఇవి వచ్చేసేమో బ్రాస్లెట్స్ అండి. ఇవి ఇవి లైట్ వెయిట్లో ఉంటాయి, అలాగే ten grams, eleven grams, twelve grams ఇవన్నీ కూడా ఉంటాయి. నేను ఒరిజినల్ వెండి అండి. ఇవి నైన్ టూ ఫైవ్ అని వస్తుంది కోడ్ వచ్చేసి, వెండి కోడ్ వచ్చేసి ఒరిజినల్ వెండి మాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసిండి, ఇవేమో చైన్లు. ఇవి ఇవి చైన్లు వచ్చేసి ఇది ఒక లైట్ వెయిట్ ఉన్నాయి, అలాగే హెవీ వెయిట్ లో కూడా ఉన్నవి. నెక్స్ట్ ఇది చూస్తున్నారు చూడండి, ఇవి వచ్చేసి వెండి పట్టీలు అండి. ఇవి ఇవన్నీ కూడా వెండి పట్టీలు అండి. ఇవి ఇవి కూడా బాగుంటాయి, హ్యాండ్ మేడ్ తో చేసినవి వెండి పట్టీలు. ఇందులో డిజైన్లు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తానండి. వెండి పట్టీల గురించి ఆల్రెడీ వీడియో చేశానండి. వెండి చైన్లు ఏమంటో చూపించమని సబ్స్క్రైబర్ అడిగారు, దాని గురించి ఈ వీడియో చేస్తున్నానండి. ఇవి చూస్తున్నారు చూడండి, ఇందులో లైట్ వెయిట్లు ఉన్నాయి. ఇవి వచ్చేసండి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసండి ఇది గ్రాము లాగా ఉంటుందండి. ఎనిమిది వందల ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైస్ వచ్చేసి గ్రామ్కి వచ్చి. ఇవైతే ఇలా స్టోన్ ఉన్న చూడండి, స్టోన్ ఇటు కూడా ఇలాగ వెండి bracelet చేపించవచ్చండి. ఇలాగా స్టోన్ చేతికి పెట్టుకుంటే మీకు ఎలా కనిపిస్తుంది లుక్ మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు చూసారా, వెండి ఇదండి. వెండి bracelet ఎలా చేతికి పెట్టుకుంటే లుకింగ్ బాగానే వస్తుందండి. ప్రైజెస్ వచ్చి ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది. ఐదు రియల్ నుంచి మనకి ఎన్ని రియల్ కలితే అన్ని రియల్ వరకు ఉంటాయండి. ఇవి వచ్చేసి వెండి పట్టీల్లో డిజైన్స్. ఇవేమో వెండి చైన్లోను మూటగా ఉన్నమాట ఇవి. నెక్స్ట్ ఇవేమో వచ్చి కొంచెం మూటగానే ఇంకా పలస కావాలంటే ఇంక ఈ టైప్లో ఉండేవి. ఇవన్నీ బ్రాస్లెట్స్, వెండి చైన్లు ఇవన్నీ ఉంటాయి. కడింగ్ కావాలంటే కడింగ్ కూడా ఉంటాయి, కానీ వాటర్ మీద చెప్పేస్తామండి. ఇవి వచ్చేసి వెండి పట్టీలు అండి. ఇవన్నీ వెండి పట్టీల్లో మోడల్స్ ఇవన్నీ. ఇటువంటి డిజైన్స్ కనిపిస్తున్నాయి కదా. ఇవి వెయిట్ వచ్చేసి స్టార్టింగ్ ఒక ఇరవై గ్రాములు స్టార్ట్ అవుతుంది. ఇరవై గ్రాముల నుంచి ముప్పై గ్రాములు, నలభై గ్రాముల వరకు ఉంటుందండి ఇవన్నీ కూడా వెండి పట్టీల్లోని. అంటే వెండి ఐటమ్స్, సిల్వర్ ఐటమ్స్ అనేది ఎక్కువ పెట్టమంటే తక్కువ పెడతాము, ఎందుకంటే వెండి అంతగా వెళ్తాం, అది గోల్డ్ ఎక్కువ సేల్ అవుతూ ఉంటుంది. కొంచెం డిజైన్లో కావాలంటే వీటి గురించి ఆల్రెడీ నేను వీడియో చేశానండి ఆల్రెడీ. ఒకవేళ మళ్ళీ అడిగారు కాబట్టి నుంచి చెప్పానండి ఇవన్నీ కూడా. ఈ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఎనిమిది వందలు స్టార్ట్ అవుతుంది. ఒక రియల్ ఒక రియల్ రెండు వందల వరకు ఉంటుందండి. మొత్తం మేకింగ్ ఛార్జ్, ట్యాక్స్ అన్ని కలిపి అదే ప్రైస్ వస్తుంది. వెండి రేట్ వచ్చేసి ఒక రియల్ అండి గ్రామ్ వచ్చేసి. ఇంకా దాని మించి ఇంకా ఎక్స్ట్రా ఏమి ఉండదు. ఒకవేళ వెండి పట్టీలు కావాలంటే తీసుకోవచ్చు. మా దగ్గర గోల్డ్ అయితే మాత్రం ఎక్కువ గోల్డ్ పెడతాం, వెండి అనేది ఏమి పెట్టమండి. ఇవన్నీ గోల్డ్ అన్నమాట ఇవి. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్. ప్రజెంట్ నేను వీడియో చేస్తున్నప్పటికంటే Oman లో గోల్డ్ ప్రైస్ వచ్చేసండి ముప్పై తొమ్మిది రియల్ ఎనిమిది వందలు ఉందండి. మళ్ళీ మీరు వీడియో చూస్తున్నప్పుడు పెరగవచ్చు, లేదంటే తగ్గొచ్చండి. మీకు గోల్డ్ ప్రైస్ అనేది చెప్పనమాట. ఓకే అండి. ఒక ముప్పై గ్రాములు వెండి బట్టలు తీసుకోవాలంటే ముప్పై రియలు పడుతుంది గ్రాము లెక్క వేసుకుంటే. ఒకవేళ ఎనిమిది వందల ప్రైస్ వేసుకుంటే ఇరవై ఎనిమిది రియలు అలా పడుతుంది. ఓకేనండి. వెండి గురించి అవగాహన అయితే వచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.